తీయాలనుకుంటున్నాను, దానికి రైట్ హీరో మరి చే is very interested. తను అప్పటికే వినేసి ఉన్నాడు. అంటే అది నేను ఎందుకు చేయకూడదు అని అడిగా. అప్పటికే గీతాంజలి అనే సినిమా నాకు ఇచ్చిన ఆ బలం, ధైర్యం, ఒక నమ్మకం, దాన్ని ఒక రైట్ వేలో యూటిలైజ్ చేసుకోవాలి ఫర్ ఏ రైట్ ఫిలిం అని నేను చూస్తున్న టైంలో ఆయన స్క్రిప్ట్ చెప్పడం, అదే రోజు ఆయన చెప్పిన రోజే అనుకుంటా వితిన్ 24 అవర్స్లో రవీందర్ రెడ్డి గారిని కలవడం మన శ్రీవాసు ఆఫీస్లో. So everything fell in place. So అప్పటి నుంచి ఇప్పుడు జాతకాలు నమ్మడం ఎట్లా స్టార్ట్ చేశా. అందులో వీళ్ళ కాంబినేషన్ అంటే ఎంత క్రేజీ కాంబినేషన్ మీ అందరికీ తెలుసు. ఇప్పటికీ కుర్రాళ్ళు గేట్లు పట్టుకుని ఊగుతుంటారు ఆఫ్టర్ ఏఎంఐ చేసేవే. అటువంటి ఒక మ్యాజికల్ కాంబినేషన్లో నేను కూడా ఒక భాగమైనందుకు I really feel proud and honour sir. And చే గురించి చెప్పాలంటే నేను వీళ్ళ 3 జనరేషన్స్ తోటి మరి ఎంతమంది పనిచేశారో తెలియదు, కానీ నేను ఈ చేతోటి ఈ సినిమా చేయడం వలన I think I have completed that target. నేను ఫస్ట్ పెద్ద ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారితో చుక్కల్లో చంద్రుడు అన్న సినిమా చేశా, రాశా ఆయనకి.